నమస్కారం, జాగృతి ప్రేక్షకులకు సుస్వాగతం. సమాజంలో మనం ఊహించని ఎన్నో విపత్కర పరిణామాలు జరుగుతూ ఉంటాయి. ఒకప్పటి కరోనా కాలం కావచ్చు, లేదా తుఫానులు, వరదలు, భూకంపాల వంటి మరెన్నో ఇతర ప్రమాదాలు కావచ్చు. అలాంటప్పుడు వందలు, వేలు, ఒక్కోసారి లక్షల సంఖ్యలో రోడ్డును పడేటువంటి బాధితుల్ని మేమున్నామంటూ ఆదరంతో సేవలందిస్తూ ఉంటారు సేవాభారతి కార్యకర్తలు. మొన్న కేరళలో కొండ చర్యలు విరిగినప్పుడు చూసాం, నిన్న ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో వరదల సమయంలోనూ చూసాం. పరిమళించిన మానవత్వానికి మారుపేరుగా నిలిచినటువంటి సేవాభారతి ప్రస్థానం, ఈ సంస్థ చేస్తున్నటువంటి సేవల గురించి మనకు తెలియజేసేందుకు వచ్చారు సేవాభారతి తెలంగాణ ప్రాంత కార్యదర్శి Sri CV సుబ్రహ్మణ్యం గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సుబ్రహ్మణ్యం గారు.
నమస్కారం.
దేశంలో ఎప్పుడు ఎక్కడ విపత్కర పరిస్థితులు తలెత్తినా సేవాభారతి కార్యకర్తలు తమ సేవా తత్పరతను చాటుకుంటూ నిబద్ధతతో, అంకితభావంతో సేవలు అందిస్తున్నారు. మొన్న వయనాడులో చూసాం, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం. సేవాభారతి కార్యకర్తల సేవల గురించి మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ వస్తున్నాయి. వాటి గురించి కాస్తో కోస్తో తెలిసినప్పటికీ కూడా ప్రస్తుత పరిస్థితి గురించి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
మొన్న ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తేదీన కురిసిన భారీ వర్షాలు, అతి భారీ వర్షాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విపరీతమైన వరద నీరు రావటం కానీ, వాగులు పొంగటం కానీ జరిగింది. ఖమ్మం జిల్లాలో అయితే మున్నేరు వాగు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ దగ్గర ఉన్న వాగులు కావచ్చు, తర్వాత బయ్యారం చెరువు, ఇవన్నీ కూడా భారీ అతి భారీ వర్షాలు కురియటం వల్ల ఒకటేసారి పొంగినాయి. పొంగటం వల్ల సాధారణంగా లోతట్టు ప్రాంతాలు కావచ్చు, నగరాలు, పట్టణాలు కూడా జలమయమైనాయి. అయితే ఈసారి ప్రధానంగా సాధారణంగా వరదలు వచ్చినప్పుడు మనం ఏం చూస్తామంటే నదుల పరివాహ ప్రాంతంలో కానీ, ఎక్కడో గ్రామాలు కానీ, లంక గ్రామాలు నీట మునిగినాయి అనుకుంటాం. అయితే ఈసారి ఖమ్మం కానీ విజయవాడ కానీ నగరంలో, పట్టణంలో నడిబొడ్డున ఉన్న ప్రాంతాలు సైతం నీట మునిగినాయి. దీనికి కారణం ఏంటంటే విపరీతమైన ప్రవాహం రావటం, ఒకటేసారి ఆ భారీ వర్షాల వల్ల మూడు నాలుగు వాగులు ఒకటేసారి పొంగటం వల్ల సుమారుగా ఈ వరంగల్ జిల్లా నుంచి ఖమ్మం జిల్లా బార్డర్ నుంచి కూడా బాగా విపరీతమైన వరద నీరు రావటం కానీ, ఈ వాగులు పొంగటం కానీ జరిగింది. దీనివల్ల చాలా నష్టం, చాలా కుటుంబాలు ఇళ్ళు జలమయమయ్యాయి. కొన్ని చోట్ల అయితే మొదటి అంతస్తు దాకా కూడా ఈ వరద నీరు ప్రవహించడం వల్ల చాలామంది ఇళ్ళు కోల్పోయే పరిస్థితి, నివాసం కోల్పోయే పరిస్థితి వచ్చి సుమారుగా ఒక పదివేల కుటుంబాలకి నష్టం జరిగిందని మా అంచనాలో తెలుస్తుంది. ఖమ్మంలో వచ్చిన వరదల్లో ఒకటో తారీఖు నుంచి సేవాభారతి తన సేవా కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టింది. ఇందులో భాగంగా సుమారుగా ఒక పదివేల ఆహారపు పొట్లాలు పదో తారీఖు ఒకటో తారీఖు మొదలు ఇప్పటిదాకా ఆహార పొట్లాలు ఇవ్వటం కానీ, అదేవిధంగా ఖమ్మం రైల్వే స్టేషన్లో నాలుగు రైళ్లు ఆగిపోయినాయి. ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా రైళ్లు ఆగిపోయిన కారణంగా, అకారణంగా అకాలంలో ఆగిపోయిన కారణంగా వాళ్ళకు కూడా ఆహార పదార్థాలు ఇవ్వడం జరిగింది. సుమారు పదివేల కుటుంబాలుకి ఇంతవరకు డ్రై రేషన్ అంటే బియ్యం కావచ్చు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు కావచ్చు, బ్లాంకెట్స్, టవల్స్ ఇవన్నీ కూడా ఖమ్మం కేంద్రంగా సేవాభారతి కార్యకర్తలు అందరికీ వితరణ చేస్తున్నారు. ఎవరికైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి సుమారుగా పదివేల కుటుంబాలకి ఇప్పటి వరకు మనం సహాయం అంది అందించగలిగాం ఖమ్మంలో. విజయవాడలో నగరంలో సేవాభారతి ద్వారా సుమారు ఒక యాభై ఐదు వేల మందికి భోజన ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నలభై ఐదు వేల వాటర్ బాటిల్స్ పంచారు, పదిహేను వేల మందికి పాల ప్యాకెట్లు, అదేవిధంగా బిస్కెట్లు కావచ్చు, వేరే వేరే కిరాణా కిట్స్ కావచ్చు రెండు వేల మందికి ఇచ్చారు. అదేవిధంగా ఈ సామాను ఇవి చేర్చడం కావచ్చు, అదేవిధంగా ప్రజలను సురక్షిత ప్రాంతాల కోసంగా ఒక ఐదు చెక్క పడవలు, అదేవిధంగా ప్లాస్టిక్ రెండు మరబొట్టు రెండు, అదేవిధంగా ట్రాక్టర్లు, ఇతర వాహనాలు కూడా అనేక వాహనాల ద్వారా ప్రజలని సురక్షిత ప్రాంతాలు తరలించడానికి, అదేవిధంగా ఈ వరద సహాయక సామాగ్రికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అనేక రకాలుగా ఆ విజయవాడ నగరంలో సేవాభారతి సంఘ కార్యకర్తల ద్వారా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంతోపాటుగా సాధారణంగా అనారోగ్యం ఏర్పడే కారణం ఉంటుంది కాబట్టి అన్ని సహాయ కార్యక్రమ సహాయ శిబిరాల్లో కూడా ఈ వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే బ్లీచింగ్ పౌడర్ కావచ్చు, అదేవిధంగా సున్నం ఇలాంటివి వేయటం ద్వారా కొంతవరకు, ఎందుకంటే చాలామంది కిక్కిరిసి ఉంటారు ఒకటే దగ్గర స్థలాల్లో ఈ శిబిరాల్లో, కాబట్టి దానికి అనుకూలంగా ఉండటం కోసంగా అనారోగ్యాలు ఏమీ రాకుండా ఉండటం కోసంగా ఈ బ్లీచింగ్ పౌడర్ ద్వారా ఇవ్వటం, అదేవిధంగా డాక్టర్స్ ద్వారా మొబైల్ మెడికల్ వ్యాన్ ద్వారా కూడా వైద్య సహాయం కూడా అందించడం జరుగుతుంది.
వరద బాధిత ప్రాంతాలను కనుక మనం చూసినట్లయితే వరద పరిస్థితులు ఉన్నప్పుడు ఎలాంటి పద్ధతిలో మనం సేవా కార్యక్రమాలు అమలు చేస్తుంటామండి, అలాగే వరద తగ్గిన తర్వాత ఎట్లాంటి పరిస్థితి?
వరద ఉన్నప్పుడు ప్రధానంగా వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళ ప్రాణరక్షణ అనేది చాలా ప్రధానమైన అంశం. ప్రాణం కన్నా ఇది ముఖ్యమైనది కాబట్టి ఫస్ట్ ప్రాణ రక్షణ అనేది ప్రధానమైన అంశం కింద దాని కింద మేము టార్గెట్ చేసి పనిచేస్తాం. సో వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం అనేది ప్రధానమైన విషయం. సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి ప్రభుత్వ సంస్థలు కావచ్చు, వేరే సంస్థలు పనిచేసినప్పటికీ సురక్షిత ప్రాంతం తరలించిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు అందించడం కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడం కానీ చాలా ముఖ్యమైన అవసరం ఉంటుంది. అది మన వరద సహాయ శిబిరాలని అంటారు దాన్ని. ఆ శిబిరాలు స్కూల్స్ కావచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, అక్కడ తరలిస్తారు కుటుంబాన్ని. అయితే తరలించిన తర్వాత కొన్ని సమస్యలు ఉంటాయి. ఎందుకంటే అనేక రకాల కుటుంబాలు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు, తర్వాత ఈ శుచి శుభ్రత విషయంలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు అందించడం కావచ్చు, వృద్ధులు, పిల్లలు, అనేక రకాల వాళ్ళు ఆరోగ్యం అనారోగ్యవంతులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎవరికి ఏమి కావాలో అది అందించడం అనేది ఒక సవాల్ లాంటిది. అయితే సేవాభారతి ఈ శిబిరాలలో కూడా మొట్టమొదటిసారిగా వరదలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సిన ఆహారం, మందులు ముందు టార్గెట్తో పనిచేస్తాం.
ఆ వరదల శిబిరాల్లో ఉంటారు. ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన తయారు చేసిన ఆహార పదార్థాలు వాళ్ళకి అందిస్తాం. అందించిన తర్వాత వరద తగ్గుముఖం పడుతుంది. తగ్గుముఖం పట్టిన తర్వాత కూడా చాలా సమస్యలు ఉంటాయి. కాకపోతే మూడు రోజులు నాలుగు రోజులు వరద నీరు ఉన్న కారణంగా ఇళ్ళు కావచ్చు, వాళ్ళ స్థలాలు కావచ్చు, అవన్నీ కూడా బురదతో పూర్తిగా నిండిపోయి ఉంటుంది. కాబట్టి ఆ బురద కడగటానికి కూడా పరిస్థితి ఎలా ఉంటుందంటే కనీసం నీళ్లు కూడా ఉండవు. మొన్నటి ఖమ్మంలో కూడా చివరికి వాటర్ ట్యాంకర్లు హైర్కి తీసుకొని వచ్చి వాటర్ ట్యాంకర్ల ద్వారా కూడా మనం నీళ్లు అందించి ఇళ్ళు శుభ్రం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రధానంగా వరద ఉన్నప్పుడు ఒక రకం ఉంటుంది, వరద పోయిన తర్వాత కూడా ఉంటుంది. కాబట్టి ఈ వరద వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా మళ్ళీ వాళ్ళ స్థాయికి, వాళ్ళు నార్మల్ స్థాయికి చేయడానికి సుమారుగా పదిహేను ఇరవై రోజులు కూడా వరద ఉధృతిని బట్టి మనకి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మంలో చూసుకుంటే చాలా వరకు వరద ఉధృతి తగ్గినప్పటికీ వరద తర్వాత జరిగే సేవా కార్యక్రమాలు ప్రస్తుతం జరుగుతుంది. ఇప్పుడు మొన్న గమనించినట్టయితే చాలా ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, నీళ్లలో మునిగిపోయినాయి. ఈరోజు ఒక బండి, ఒక టూ వీలర్ కానీ, ఒక ఫోర్ వీలర్ కానీ కొన్ని వేల వాహనాలు కూడా పనిచేసే స్థితిలో లేవు. సో దానికి సంబంధించిన కూడా చేయాలని ఒక సేవాభారతి సంకల్పించింది. అదేవిధంగా వరద తగ్గిన తర్వాత వాళ్ళకి కావాల్సిన అవసరాలు, ఇంట్లో సర్వస్వం కోల్పోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చే పని కూడా సేవాభారతి చేస్తుంది.
ఈ ముంపు ప్రాంతాలను కనుక మనం చూసినట్టయితే పల్లెలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి, ఇప్పుడు నగరాల్లో కూడా మనం చూసాం. సహాయ కార్యక్రమ కార్యకలాపాలను కొనసాగించే క్రమంలో మూడు ప్రాంతాల మధ్య మనం చూసుకున్నప్పుడు ఎట్లాంటి విధానాన్ని మీరు అనుసరిస్తూ ఉంటారు?
అంటే గ్రామాలు, గ్రామీణ క్షేత్రంలో వచ్చినప్పుడు ప్రధానంగా వాళ్ళ ఇళ్లతో పాటు పొలాలకి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
నష్టం జరుగుతుంది.
ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో పొలాలు అవి ఉంటాయి కాబట్టి. పట్టణ ప్రాంతాలకు వచ్చేటప్పటికి ఇళ్ళు, వాహనాలు, స్థిరాస్తులు ఇవి దీనికి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా నగరాల్లోను గ్రామాల్లోనూ నష్టం ఒకటే అయినప్పటికీ నష్ట తీవ్రత కానీ లేకపోతే నష్టం జరిగిన విధానం కానీ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ పట్టణాల్లో గమనించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇళ్ళు ఎక్కువ ఇళ్ళు ఎక్కువ నష్టపోతారు. ఇంట్లో ఉన్న విలువైన వస్త్ర పత్రాలు కానీ వస్తువులు కానీ నష్టపోతారు. కార్లు, టూ వీలర్స్ ఇవి పోతాయి. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఇళ్లతో నష్టంతో పాటు పొలాలు, దానికి సంబంధించిన పొలానికి సంబంధించిన పనిముట్లు ఇవి కూడా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా పట్టణాలకి గ్రామాలకి మధ్యలో ఈ నష్టంలో వ్యత్యాసం ఇలా ఉంటుంది.
ఇప్పుడు మనం విజయవాడలో చూసాము, ఖమ్మంలో చూసాము, రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఒకేసారి ఈ ముంపు అనేది సంభవించింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక కోఆర్డినేషన్ అనేది ఏ విధంగా ప్లానింగ్ జరుగుతుందండి?
కోఆర్డినేషన్ అంటే మామూలుగా సేవాభారతి చేస్తున్న సేవా కార్యక్రమాల్లో ప్రతిరోజు ఒక సమీక్షా కార్య సమావేశం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి, అందులో వచ్చిన సవాళ్ళు ఏంటి, తర్వాత రోజు చేయాల్సిన పని ఏంటి, సో అనుకున్న పని ఎంతవరకు అయింది, ఈ సమీక్ష జరుగుతుంది. ప్రతిరోజు ఎవరైతే గ్రౌండ్లో ఉన్నారో కార్యకర్తలు వాళ్ళకి పెద్దలు సూచనలు ఇవ్వటం జరుగుతుంటుంది. దాని ప్రకారం అదేవిధంగా గ్రౌండ్లో అప్డేటెడ్ రిపోర్ట్ ఉంటుంది. అంటే అక్కడ ఏం అవసరం ఉన్నాయి, మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం, రీచ్ అవుతున్నాయా లేదా, వాళ్ళకి అవసరమైన మనం అందించగలుగుతున్నామా లేదా. ఎందుకంటే ఈ సహాయ సామాగ్రి చాలా చోట్ల నుంచి వస్తుంది. నాకు పట్టణాల నుంచి వస్తుంది, వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తుంది.
ఈ సామాగ్రిని కోఆర్డినేట్ చేయటం, కావాల్సిన స్థలానికి తీసుకెళ్ళటం కూడా ఒక సవాలు ఆ వరదలు వచ్చినప్పుడు. సో దీనికి సంబంధించిన సమన్వయం గురించి కూడా సమీక్షలో మాట్లాడుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం అక్కడ గ్రౌండ్లో ఉన్న కార్యకర్తలు ఏదైతే సర్వే చేసి ఏవి అవసరం అని చెప్తారో అవి ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తాం.
ప్రకృతి విపత్తులు అనేవి ఆకస్మికంగా సంభవిస్తూ ఉంటాయి. అటువంటప్పుడు సహాయ కార్యకలాపాలని కొనసాగించే క్రమంలో ఒక సన్నద్ధత అనేది ఏ విధంగా ఉంటుంది?
మొదటి నుంచి సేవాభారతి అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమం నిర్వహిస్తోంది. అనేక ప్రతి విపత్తులోనూ సేవ సేవాభారతి సంఘ కార్యకర్తలు ముందు ముందు వరుసలో ఉండే దీనికి సంబంధించిన పని చేస్తూ ఉంటారు. కాబట్టి సహజంగానే ప్రశిక్షణ ప్రత్యేకంగా ఇవ్వకపోయినప్పటికీ ఒక తరం ఒక చే ఒకళ్ళు చేస్తున్నప్పుడు చూసినప్పుడు ఇంకోళ్ళకి స్ఫూర్తి కలగటం, అలా ఒక రకంగా ఒక వరుసగానే వస్తుంది. అయితే ఈ సంవత్సరం నుంచి సేవాభారతి ఆపదా ప్రబంధన అనే ఒక విభాగాన్ని సపరేట్గా పెట్టింది. అంటే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు మన సన్నద్ధత ఎలా ఉండాలి, అదేవిధంగా ఏ పని చేస్తే బాగుంటుంది అనేసి కూడా ఒక ప్రశిక్షణ, కార్యకర్తల ప్రశిక్షణ గత సంవత్సరం రెండుసార్లు అఖిల భారత స్థాయిలో ప్రశిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ ప్రశిక్షణ తీసుకున్న వాళ్ళు కింద రాష్ట్రాలలో వివిధ చోట్ల ఇస్తారు. అయితే మొన్న జులైలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో ఈ ఈ వరదలకు సంబంధించిన సన్నద్ధతకు సంబంధించిన ఒక కార్యక్రమం నిర్వహించారు, ట్రయల్ రన్. అది ఆర్మీ, తర్వాత మన స్టేట్ పోలీస్, అదేవిధంగా ఫైర్ సర్వీసెస్, జిహెచ్ఎంసీ, రకరకాల గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా చేశారు. అయితే ఈసారి మొదటిసారి ఆర్మీ వాళ్ళు సేవాభారతిని కూడా పిలిచారు ఆ కార్యక్రమాన్ని. ఎందుకంటే సమన్వయం కోసం కావచ్చు, గ్రౌండ్లో కార్యకర్తలు సేవాభారతికి ఉండటం వల్ల, నెట్వర్క్ కింద బస్తీల్లో కానీ నగరాల్లో కానీ ఉన్నందువల్ల పబ్లిక్ని కనెక్ట్ కావాలి కాబట్టి సేవాభారతి అంటే ఒక స్వచ్ఛంద సంస్థ ఉంటే బాగుంటుందని మొదటిసారిగా సేవాభారతిని కూడా అందులో ఇంక్లూడ్ చేశారు. మొన్న జులైలో జరిగిన సన్నాహక కార్యక్రమాలు ఆ ట్రయల్లో కూడా సేవాభారతి పాల్గొన్నది. అయితే ప్రత్యేక ప్రశిక్షణ ఇవ్వనప్పటికీ స్వయం సేవకులు కానీ సేవాభారతి కార్యకర్తలు కానీ స్వతహాగా సంవేదన ఉంటుంది. ఒక రకం ఏదైనా కష్టం వస్తే మనం తీర్చాలని అనిపిస్తుంది కాబట్టి మనసులో తీర్చాలని ఒక నిర్ణయం, గట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత పెద్ద ప్రశిక్షణ అనేది సెకండరీ అయిపోతుంది. సాధారణంగానే వాళ్ళు కార్యరంగంలోకి దిగి పనిచేసేస్తుంటారు.
సేవాభారతి కార్యకర్తల ఎంపికలో ఏ విధమైనటువంటి ప్రమాణాలని మీరు సాధారణంగా పరిగణనలోకి తీసుకుంటూ ఉంటారు?
ప్రత్యేకంగా సేవాభారతి కార్యకర్తలందరూ వాద సాధారణంగా అందరూ వాలంటరీ బేస్. సేవాభారతి ఒక స్వచ్ఛంద సంస్థ. ఈ స్వచ్ఛంద సంస్థకి ఎవరైతే సమాజంలో సమాజ హితం కోసంగా ఒక పాజిటివ్ ఎనర్జీ బిల్డప్ చేయడం కోసంగా ఎవరైతే సమాజంలో ఉంటారో వాళ్ళందరినీ ఒక చోటకు చేర్చడం, వాళ్ళ యొక్క టాలెంట్ అనొచ్చు, తర్వాత వాళ్ళ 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 యొక్క టాలెంట్ ఏదైతే ఉంటుందో అది మేము సమన్వయం చేసి ఒక మంచి కార్యక్రమం చేయడానికి నిర్వహిస్తుంటాం. అయితే సేవాభారతికి స్వచ్ఛందంగా చాలామంది ఇలాంటి ఉపద్రవాలు వచ్చిన సమయంలో మాకు కూడా గత కొద్ది రోజులుగా కొందరు వాలంటీర్ చేస్తున్నారు. ఇవాళ కూడా ఫోన్లు వచ్చినాయి, మేము సేవాభారతిలో చేరాలంటే ఏం చేయాలి, మాకు ఎలాంటి కావాలి అనేది. ఈ సేవ స్వచ్ఛంద సంస్థ కాబట్టి ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేసి ఇది ఓపెన్ ప్లాట్ఫామ్. చాలామందికి సేవాభారతి కార్యకర్తలకు వచ్చేవాళ్ళు మేము గమనించింది ఏంటంటే వాళ్ళకి సేవ చేయాలని ఉంటుంది, ఎవరికి చేయాలో ఎలా చేయాలో తెలియదు. కాబట్టి ఆ సేవాభారతి ఒక ఆ ప్లాట్ఫామ్ అలా ఉపయోగించ చేయాలనుకున్న వాళ్ళకి సేవ ఎవరికి అవసరమో రెండింటి మధ్య బ్రిడ్జిగా సేవాభారతి ఉంటుంది. కాబట్టి వాలంటీర్లు అందరినీ కూడా మేము ఎవరికి ఎలాంటి పని అప్పచెప్పాలో చూసుకొని వాళ్ళకున్న వెసులుబాటు కావచ్చు, తర్వాత వాళ్ళకున్న టాలెంట్ కావచ్చు, వాళ్ళకున్న విషయ పరిజ్ఞానం కావచ్చు, దీన్ని బట్టి ఎవరెవరికి ఏం పని ఇస్తే బాగుంటుందో ఆలోచించుకొని వాళ్ళకి ఆ పని అప్పచెప్తాం. ఒక రకంగా చేస్తూనే డూయింగ్ is learning అంటారు. సో పని చేస్తూనే నేర్చుకోవడం అనేది సేవాభారతిలో ఉంది.
సేవాభారతి అందిస్తున్నటువంటి ఈ సేవలు ఏవైతే ఉన్నాయో అన్ని వర్గాల వారు అందుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి హిందువులు మినహా అన్ని వర్గాల నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది?
అవతల వర్గాల స్పందన చాలామంది ఏమంటారంటే మాకు మా మనసులో చాలా అపోహలు ఉండేవి, కానీ ఈరోజు మేము చూసిన తర్వాత అది కాదని మాకు తెలుస్తుంది. ఎందుకంటే అందరినీ సమానంగానే చూస్తారు, ఎవరిని ఏంటి వివరాలు ఏమీ అడగరు, వాళ్ళకి నష్టం వివరాలు అడుగుతాం తప్ప వాళ్ళు ఏంటనే వివరాలు మాకు అవసరం కూడా లేదు. కాబట్టి చాలామంది ఏమంటారంటే మేము ఏదో అనుకున్నాం, మాకు ఇక్కడ వీళ్ళు అలా చెప్పారు, మేము మీడియాలో అలా చదివాం, కానీ ఇక్కడ పరిస్థితి చాలా భిన్నంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అని సంతోషం వ్యక్తం చేసిన సందర్భాలే మాకు ఎక్కువ ఎదురైంది.
సేవా కార్యకలాపాలను కొనసాగించేటప్పుడు సేవాభారతి కార్యకర్తలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళు కూడా మునిగిపోతూ ఉంటాయి, వాళ్ళ ప్రాణాలకు కూడా చాలా రకమైనటువంటి ఒక కష్ట సమయం ఎదురవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా రెట్టించిన ఉత్సాహంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ ఉత్సాహానికి మూలం ఏంటి, ప్రేరణ ఏంటి?
సాధారణంగా సేవాభారతి కార్యకర్తలంతా కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘంతో స్ఫూర్తి పొందిన కార్యకర్తలు ఎక్కువ శాతం ఉంటారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో మనం పనిచేస్తున్నప్పుడు ఆ సంఘ శాఖ అదేవిధంగా సంఘ పనిలో మనకి చాలా రకాల కొత్త విషయాలు తెలుస్తాయి. సమాజం కోసం నిస్వార్థంగా ఎలా పనిచేయాలి, సమాజ హితం కోసంగా ఆ సమాజ హితులను ఒక చోటకి ఎలా చేర్చాలి, సజ్జన శక్తి అంటారు. ఆ సజ్జన శక్తిని మనం ఎలా జాగరణ చేయాలి, సజ్జన శక్తితో సమాజంలో సామాజిక మార్పు ఎలా తీసుకురావాలి, ఇవి ప్రధానంగా సేవాభారతి పనిచేస్తుంది. ఇది ఒక రోజు రెండు రోజులు కాదు, కంటిన్యూస్ ప్రాసెస్. సేవ అనేది సేవాభారతి చేసే సేవా కార్యక్రమాలు కానీ సేవా ప్రకల్పాలు కానీ, అంటే ఏదైనా సడ సడన్గా ఆపద వస్తే అది మీడియాకు తెలియచ్చు, సోషల్ మీడియా ద్వారా ప్రచారం రావచ్చు. కానీ సేవాభారతి చేసే సేవా కార్యక్రమాలన్నీ కూడా నియమితంగా ఉంటాయి, డైలీ ఉండే ఉంటాయి, నిరంతరం జరిగే సేవా కార్యక్రమాలు ఎక్కువ. ఎందుకంటే సేవాభారతి ప్రధాన లక్ష్యం సామాజిక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో చేస్తుంది కాబట్టి సామాజిక మార్పు తీసుకొచ్చే సంస్థలు ఇవి ఒకరోజు రెండు రోజులు చేస్తా ఎప్పుడో చేస్తే అయ్యేది కాదు. అది అది నిరంతరం తీసుకొస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. సేవాభారతి కూడా అదే దృష్టితో పనిచేస్తుంది.
ఈ సహాయ కార్యకలాపాలు కొనసాగించే క్రమంలో సేవాభారతితో పాటు ఇతర సంస్థలు కూడా ముందుకు వస్తూ ఉంటాయి. కార్పొరేట్ సంస్థలు కావచ్చు, ఇతర స్వచ్ఛంద సంస్థలు కావచ్చు. ఒక ప్రణాళిక పనితీరు విషయంలో సేవాభారతికి ఆ సంస్థలకి మధ్య ఎట్లాంటి వ్యత్యాసాన్ని మనం చూడవచ్చు?
అంటే వ్యత్యాసం అంటే సేవాభారతికి ఉన్న నెట్వర్క్ కారణంగా, సేవాభారతి కార్యకర్తలు గ్రౌండ్లో ఉండి చూసిన కారణంగా మనం కరెక్ట్ బెనిఫిషరీని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అతి తక్కువ టైంలో మనకున్న నెట్వర్క్ కారణంగా. కాబట్టి ఈ బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయటం, సరైన బెనిఫిషరీస్కి ఆ సహాయం అందటం అనేది సాధారణంగా ఏ డోనార్ అయినా ఏ దాత అయినా చూసేది ఏంటంటే నేను ఇచ్చిన ధనం కానీ వస్తువు కానీ సరైన వ్యక్తులకు చేరుతుందా లేదా అనేది వాళ్ళకి ప్రధానమైన ఛాలెంజ్.
చాలా సందర్భాల్లో వేరే సంస్థలతో కంపేర్ చేస్తే సేవాభారతికి తనకున్న నెట్వర్క్ కారణంగా, కార్యకర్తల యొక్క నిబద్ధత, కష్టపడి పనిచేసిన కారణంగా, ఎందుకంటే వాలంటీరిజమే ఉంటుంది ఇందులో. సేవాభారతి కార్యకర్తలు ఎవరు పేరు చెప్పుకునే ప్రయత్నం చేయరు. ఎవరు నేను ఫలానా వాళ్ళకి చేశా, నేను ఇంతమందికి చేశా, నేను నా వల్ల ఇంతమంది, ఇదేం చెప్పరు. సేవాభారతి సహాయం కింద సంస్థ కిందనే చెప్తారు తప్ప ఎవరు వ్యక్తుల యొక్క ఇది అవకాశం ఉండదు. కాబట్టి మిగతా సంస్థలతో కంపేర్ చేస్తే సేవాభారతికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒక నెట్వర్క్ ఉండటంతో పాటు ఇలాంటి నిబద్ధత గల కార్యకర్తలు ఉన్న కారణంగా వేరే సంస్థలతో కంపేర్ చేస్తే Sevabharati services కరెక్ట్ బెనిఫిషరీకి అంతాయనేది అది నేను చెప్పే మాట కన్నా కూడా దాతలు కూడా చాలామంది ఈరోజు కార్పొరేట్ సంస్థలు కూడా వచ్చిన తర్వాత, ఈ వరదలు వచ్చిన తర్వాత సేవాభారతి కార్యాలయానికి ఫోన్లు వస్తుంటాయి, మేము చేద్దాం అనుకుంటున్నాం, మేము ఎలా చేస్తాం, మీరు మా దగ్గర వస్త్ర బట్టలు ఉన్నాయి, మేము రైస్ ఇస్తాం, ఇలా చాలా కార్యక్రమం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే మీకు ఇస్తే మాకు కరెక్ట్ పర్సన్ చేరుతాయని మాకు నమ్మకం ఉంది. ఎవరైతే కరెక్ట్ బెనిఫిషరీస్ ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళని మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు కాబట్టి నేను మీకు మీకు ఇస్తాం అని వాళ్ళు మనకి ఇస్తారు. అది గత దశాబ్దాలుగా పనితీరు కారణంగా సమాజంలో ఒక ఏర్పడిన ఒక సదాభిప్రాయం సంఘ సేవాభారతి సంస్థ.
సాధారణంగా బాధిత ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు సహాయపడటం, పునరావాసం కల్పించడం అనే విషయాల్లో ప్రభుత్వం తాలూకా బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆరోగ్య శాఖ కావచ్చు, భద్రతా దళాలు కావచ్చు, సంక్షేమ శాఖ కావచ్చు, విస్తృతంగా వాళ్ళకి వనరులు ఉంటాయి. అయితే ఈ సహాయ కార్యక్రమాలని అమలు చేసే క్రమంలో ప్రభుత్వం వైఫల్యం అని, లేకపోతే ప్రభుత్వం సరిగ్గా చేయలేదని, ఇది ఇన్ని వనరులు ఉన్నప్పటికీ వాళ్ళ మీద విమర్శలు ఎక్కువగా వింటూ ఉంటాం. ఎందువల్ల ఇలా జరుగుతుంటుంది?
అంటే మొదటిది సమాజం కూడా మొత్తం ప్రభుత్వమే చేయాలి అనేది ఒక అభిప్రాయం అనేది అట్లా రాకూడదు. సమాజంలో ఒకసారి కష్టం వచ్చినప్పుడు మిగతా సమాజం అంతా సహకరించాలి. సేవాభారతి లక్ష్యం కూడా ఏదో ఎక్కడో ఇందాక మీరు కూడా అన్నారు వాయనాడు వరదలు కావచ్చు, వేరే చోట ఎక్కడ వరదలు వచ్చినప్పటికీ దేశం మొత్తం స్పందించే తీరు సేవాభారతి కార్యకర్తలు కానీ, సంఘ స్వయంసేవకులు కానీ, సంఘ కార్యకర్తలు కానీ ఉంటుంది. ఇది ప్రస్తుతం వాలంటరీగా చేస్తారు, వాళ్ళ పేరు కోరుకోరు. అయితే ప్రభుత్వ సంస్థలకు వచ్చేటప్పటికంటే ప్రభుత్వాలకి కొన్ని పరిమితులు ఉంటాయి. తర్వాత సాధారణంగా ప్రభుత్వం చేస్తున్నప్పుడు కొన్ని రాజకీయ పార్టీలతో ముడిపడి ఉంటుంది కాబట్టి రకరకాల విమర్శలు వచ్చేట్టు ఉంటుంది. కానీ సేవాభారతి మాత్రం రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతానికి అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నతంగానే సేవలు అందిస్తుంది. మేము ఏ ఏ రోజు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమో మేము అడగలేదు, ఏ కులం ఏ మతం కూడా మేము పట్టించుకోలేదు. సాధారణంగా ప్రభుత్వం మీద విమర్శలు అంటే వాళ్ళు ఆ కరెక్ట్ బెనిఫిషరీకి వెళ్ళాయా లేదా, లేదా కరెక్ట్ బెనిఫిషరీలు ఐడెంటిఫై చేశారా లేదా, ఇది సమస్య ఇది సమస్య ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగి వాళ్ళ మధ్యలో మమేకమై నిస్వార్థంగా పనిచేయాలి. ఇదేమో వాలంటరీ వర్క్, ప్రభుత్వందేమో ప్రభుత్వం వాళ్ళ ఉద్యోగం. కాబట్టి సాధారణంగా రెండు పనులకి వ్యత్యాసం అయితే ఉంటుంది.
సేవాభారతి కార్యకలాపాల్లో పాల్గొనాలని వస్తు రూపేణా కావచ్చు, ఆర్థిక రూపేణా కావచ్చు, తోడ్పాటు చేయూతో ఇవ్వాలనుకున్నటువంటి వ్యక్తులు ఏ విధంగా సంప్రదించాలి?
సేవాభారతికి Sevabharati డాట్ ఓఆర్జీ అని ఒక website ఉంది. వెబ్సైట్లో ఇప్పుడు మనకి ఈ ఫ్లడ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో ఉంది. ఒకవేళ వస్తు సా వస్తు రూపంగా ఇవ్వాలంటే అది ఏ అడ్రస్కి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది కూడా అందులో ఉంది. అదేవిధంగా ధన రూపంలో సహాయం చేసే వాళ్ళ కోసం కూడా ఒక లింక్ ఉంటుంది అందులో. దాని నుంచి లింక్ నుంచి కనుక ఫిలప్ చేస్తే కనుక డబ్బు రూపంలో కూడా సేవాభారతికి చేరుతుంది. దానికి సంబంధించిన రసీదులు అవి కూడా మీకు అందజేయబడతాయి. వస్తు రూపంలో కూడా ఇవ్వాలనుకునే వాళ్ళకి సేవాభారతి కార్యాలయం ద్వారా సంప్రదించినట్టయితే, ఆ website ద్వారా సంప్రదించినట్టయితే అవి వాళ్ళని కలవటం జరుగుతుంది. వాళ్ళ ద్వారా వస్తువులు సేకరించి సరైన స్థలాలకి సేవా కార్యక్రమాలు ఖమ్మం కావచ్చు, విజయవాడ కావచ్చు, వరంగల్ ఎక్కడైతే జరుగుతున్నాయో వాళ్ళందరికీ అక్కడ చేర్చే పని అయితే సేవాభారతి తీసుకొని చేస్తుంది.
మీరు ఎన్నో ఏళ్లుగా సేవాభారతి కార్యకలాపాలని నిర్వహిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. మీరు మర్చిపోలేనటువంటి అనుభూతులు ఏమైనా మాతో పంచుకోగలుగుతారు?
చేయొచ్చండి. అంటే సేవాభారతి గారికి అనేక దశాబ్దాలుగా అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. అయితే ప్రత్యేకంగా సేవాభారతి కార్యకర్తలు ఇందాక మీరు అన్నట్టుగా వాళ్ళ ఇళ్ళు వాళ్ళకి సొంతగా నష్టం వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా వాళ్ళు బయట సమాజానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. మొన్న ఖమ్మం జిల్లాలో కూడా ఇలాంటి ఉదాహరణే జరిగింది. దాదాపుగా వాళ్ళు సేవా కార్యక్రమం చేయడానికి చివరికి కార్యకర్త రెండో అంతస్తులో సుమారుగా రెండు రోజులు ఉండాల్సి వచ్చింది.
వా,
కానీ తర్వాత దిగిన తర్వాత ఆయన సేవా కార్యక్రమాలు చేశారు. చాలామంది సేవా వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వాళ్ళ ఇళ్ళు కూడా చాలా వరకు పోయినాయి. అయినప్పటికీ వాళ్ళు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే వాళ్ళు సమాజానికి సేవ చేయాలని ఒక నిరంతరం ఒక సంఘ ద్వారా కావచ్చు, సేవాభారతి ద్వారా కావచ్చు, వాళ్ళు పొందిన స్ఫూర్తి కావచ్చు, వాళ్ళకు వచ్చిన ఇన్స్పిరేషన్ కారణంగా వాళ్ళు మానసికంగా సంసిద్ధత వ్యక్తం చేస్తారు. ఎందుకంటే నిస్వార్థంగా ఉంటుంది. సమాజంలో ఎక్కడ కష్టం వచ్చినా మనం దానికి నిలబడి దానికి ఎదుర్కోవాలని ఒక మానసిక సంసిద్ధత కార్యకర్తలు ఉంటుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. దీనివల్ల ఇలాంటి కార్యకర్తల బలం ఉంది కాబట్టి మనం కరెక్ట్ నిజమైన బెనిఫిషరీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయగలిగి వాళ్ళకి కరెక్ట్గా సహాయం చేయగలుగుతున్నాం. నేను కొన్ని సందర్భాల్లో మేము చూస్తాం, వాళ్ళకి మందులు ఉండవు, ఇల్లు కోల్పోయే కారణంగా వాళ్ళ మందులు పోగొట్టుకుంటారు. అయితే కొన్ని మందులు అత్యవసర మందులు కొన్ని ఉంటాయి, అనారోగ్యం కారణంగా ఉంటాయి. దానికి మన కార్యకర్తలు ఆ మందులు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు శరణ వాళ్ళు ఎప్పుడైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ దీంట్లో ఉంటారో, సెంటర్స్లో ఉంటారో, వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు మన మందులు టైంకి దొరుకుతాయని. సో మన కార్యకర్తలు వెళ్ళి ఆ మందులు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినప్పుడు కొన్ని వృద్ధులకి తప్పనిసరిగా మందులు వేసుకోవాల్సి ఉంటాయి. ఆ టైంకి అందించినప్పుడు మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. అదేవిధంగా ఆకలితో వాళ్ళు ఎంత కోటీశ్వరులు కావచ్చు, ఎంత ధనవంతులైనా కావచ్చు, ఒకసారి సర్వస్వం కోల్పోయిన తర్వాత అందరితో సమానం అయిపోతారు. వాళ్ళ పాపం ఆ కష్టాల్లో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఆపన్న హస్తం అందించి వాళ్ళకి కావాల్సిన మనం చేసినప్పుడు అది చాలా ఆనందం అనిపిస్తుంది. మనం ఒక మంచి పని చేసామని ఒక తృప్తి ఉంటుంది.
ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం గారు. సేవాభారతి కార్యకర్తల నిబద్ధత, సేవా తత్పరత గురించి సమగ్ర అవగాహన కల్పించారు. మరోసారి మరో సందర్భంలో మళ్ళీ కలుసుకుందాం.
నమస్కారం.